Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయు దొరుకుటలేదు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనము. మనము అడిగేది సుఖభోగముల నిమిత్తము దురుద్దేశముతో అడగకూడదు, అప్పుడు మనకేమీ దొరకదని యాకోబు భక్తుడు తెలియజేయుచున్నాడు. ఒక ఇద్దరు భక్తులు పరలోకానికి సమీపించారట. దేవదూత మీకేమి కావాలని వారిని అడిగినప్పుడు అందులో ఒకతను, నాకు పొద్దున్నే వేడి వేడి కాఫీ తాగే అలవాటు ఉంది, ఒక కప్పు కాఫీ ఇప్పించండి అన్నాడట. వేడి కాఫీ అతనికి ఇవ్వబడింది. మరొక వ్యక్తి లోపలికి వెళ్ళి ఏసయ్యను చూడాలని కోరుకున్నాడు. ఎందుకంటే ఏసయ్య దగ్గర సకల ఐశ్వర్యములు ఉంటాయి కదా, అందుకే ఏసయ్య దగ్గరకు వెళ్ళాలని కోరుకున్నాడు. అలాగే అతను పరలోకము లోపలికి వెళ్ళిపోయాడు. మొదటి వ్యక్తి అందరిని లోపలికి పంపి నన్ను మాత్రం బయట ఉంచావేం అని కోపంగా దేవదూతను అడిగాడు. అయ్యా, తమరు లోపలికి వెళ్తాననలేదు, కాఫీ అడిగారు, ఇచ్చాము, మీరు కోరింది అదే కదా అన్నాడట. అవును, మరి ఆ మొదటి వ్యక్తి పరలోకానికి వెళ్ళి కూడా ఇంకా ఇహలోక భోగాలను మర్చిపోలేదు. లోక సంబంధమైనది అడిగాడు, అదే పొందాడు. తమ సుఖాన్ని కోరుకున్నాడు కానీ ఆత్మీయ అనుభవము కోరలేదు కదా. రెండవ వ్యక్తి పరలోక అనుభవాన్ని అడిగాడు, ఆశించాడు, అదే అతనికి ఇవ్వబడింది. ఈ ఉపమానము కల్పితమే అయినను మనకు గొప్ప ఆత్మీయ పాఠాలను నేర్పించుచున్నది. మనం కూడా అడిగినను దేవుని మహిమ కొరకు అడగాలని లేఖనాలు తెలియజెప్పుచున్నాయి. అడిగేది పొందుతామని అడగడంలో అంతర్యాన్ని గుర్తించి మన జీవితాన్ని మార్చుకోవాలి. అంతేకాకుండా సందేహింపకుండా మనము దేవుణ్ణి అడగాలి. దేవా, నా ద్వారా నీ నామం మహిమపరచబడాలి. నా కుటుంబము నా వలన శాపం అనుభవిస్తుంది, దారిద్రత అనుభవిస్తుంది, నా జీవితాన్ని మార్చే దేవా అని ప్రార్థిస్తే మన జీవితం మార్చబడుతుంది, ఆశీర్వదింపబడి దేవునికి సాక్షిగా జీవిస్తాము.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.